ఫ్రెండ్స్, మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సో రైల్వే ఎగ్జామ్స్ అయినా, లేకుంటే సివిల్ సర్వీసెస్ అయినా, లేకుంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ అయినా కానీ వాటిలో సక్సెస్ సాధించాలంటే ఈ మహాభారతంలో ఉన్నటువంటి ఈ 10 సూత్రాలు అనేటివి తప్పకుండా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. అందులో మొదటిది వచ్చేసి ఫోకస్. సో మహాభారతంలో పాండవులు అండ్ కౌరవుల గురువు అయినటువంటి ద్రోణాచార్యుడు ఏం చేస్తాడంటే, ఒక దూరంలో ఒక చెట్టు మీద ఒక కొమ్మ పైన ఒక పక్షి యొక్క బొమ్మ నుంచి ఈ కౌరవులను పాండవులను కొద్ది దూరం నుంచి అక్కడ అబ్జర్వ్ చేయమని చెప్పి చెప్తారనమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రశ్న వేసి అక్కడ మీకు ఏం కనబడుతుందని అడిగినప్పుడు కొంతమంది ఆకాశం కనబడుతుంది, కొంతమంది భూమి కనబడుతుంది, కొంతమంది చెట్టు కనబడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ అర్జునుడిని అడిగినప్పుడు అర్జునుడు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, గురువుగారు నాకు దూరంలో ఒక చెట్టు కనబడుతుంది, ఆ చెట్టు మీద ఒక కొమ్మ ఉన్నది, ఆ కొమ్మ పైన పక్షి ఉన్నది, ఆ పక్షి యొక్క కన్నే నాకు కనబడుతుంది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సో ఏదైనా ఎగ్జామ్లో మనం సక్సెస్ సాధించాలంటే మనం అన్నిటి మీద ధ్యాస పెడితే కుదరదు. మనము తిన్నప్పుడు కానీ నిద్రపోయేటప్పుడు కానీ సో ఏ సమయంలో అయినా మనకు ఏం కావాలి అదే గుర్తుకు రావాలి. సో నేను రైల్వేకి సంబంధించిన గ్రూప్ డి ఎగ్జామ్ క్రాక్ చేద్దాం అనుకుంటున్నాను 2024లో, సో క్రాక్ చేస్తా, 2024లో రైల్వే ఎంప్లాయీ అవుతా. సో ఇదే ఆలోచన మన మైండ్లో తిరుగుతుండాలి ఫ్రెండ్స్. సో మన యొక్క ఫోకస్ అనేది అట్లా ఉన్నట్టయితేనే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం ఫ్రెండ్స్. సో రెండో విషయం వచ్చినట్టయితే నాలెడ్జ్, అంటే జ్ఞానం అనేది శారీరక శ్రమ కంటే అత్యుత్తమమైనది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే కౌరవులు 100 మంది ఉంటారు, కానీ పాండవులు 5 మాత్రమే ఉంటారు. బట్ సక్సెస్ అనేది పాండవుల దిక్కు వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది అంటే నాలెడ్జ్ అనమాట. అంటే కౌరవులు నాలెడ్జ్ తక్కువ ఉంటుంది, వాళ్ళకు అజ్ఞానం ఉంటుంది. సో పాండవులు జ్ఞానవంతులు కాబట్టి వాళ్ళకి సక్సెస్ వస్తుంది. అందుకనే సో మీరేం చేయాలంటే నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో నాలెడ్జ్ ఉన్నట్టయితే సో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. సో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. సో అది డైవర్సిఫైడ్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. అంటే ఒకే అంశం కాకుండా ప్రతి సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండేటట్టుగా నాలెడ్జ్ని అయితే పెంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత అంటే మహాభారత యుద్ధం అనేది చాలా రోజులు జరుగుతుంది. ఇంకోటి సూత్రం ఏంటంటే హార్డ్ వర్క్ తోటి మనకు ఎటువంటి ఛాలెంజెస్ వచ్చినా డిఫికల్టీస్ వచ్చినా వాటిని మనం అధిగమించవచ్చు ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాం. మనం చదివేటటువంటి ఎన్విరాన్మెంట్ బాగుండదు. ఒకటే రూమ్ ఉంటుంది, దాంట్లో టీవీ సౌండ్ వస్తుంటుంది, ఇది అట్లా రావచ్చు. లేదంటే మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు మన ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేకుండొచ్చు. సో సడన్గా ఎవరైనా చనిపోవచ్చు, మన ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారిపోవచ్చు, మన హెల్త్ సహకరించకపోవచ్చు. ఇట్లాంటి కష్టాలు అనేటివి మనకు వస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి వాటిని ఒక బలమైనటువంటి మనస్సుతోటి, ఒక దృఢమైనటువంటి మనసుతోటి వాటిని ఛేదించాల్సినటువంటి అవసరం అయితే ఉన్న ఫ్రెండ్స్. హార్డ్ వర్క్ తోటి మనం ఎటువంటి కష్టాన్నైనా మనం జయించగలుగుతాం. అందుకని గుండె ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోదు ఫ్రెండ్స్. తర్వాత ట్రూ డ్యూటీ అంటే మీ యొక్క కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. ఇప్పుడు మీ నాయన నువ్వు చదువుకుంటావు అనగానే తీసుకుపోయి నేను హైదరాబాద్లో వేసిండు అనుకో, హైదరాబాద్లో నువ్వు చేయాల్సిన పని ఏంటిది? క్లాసెస్కి రెగ్యులర్ అటెండ్ కావాలి, మాక్ టెస్ట్లు ఇవ్వాలి, మంచిగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, జాబ్ కొట్టాలి. అది నీ యొక్క టార్గెట్. సో ఆ కర్తవ్యాన్ని మరిచి వేరే పని చేయదనమాట. మీ యొక్క కర్తవ్యాన్ని కనుక మీరు సక్రమంగా నిర్వర్తిస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. చూస్ వైస్లీ అంటున్నాడు. అంటే దేన్నైనా నువ్వు సెలెక్ట్ చేసుకునేటప్పుడు వివేకంతో సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మహాభారతంలో పాండవులకి ఎందుకు విజయం వచ్చింది, కౌరవులకి ఎందుకు రాలేదంటే, సో పాండవులు శ్రీకృష్ణుని యొక్క అడుగుజాడల్లో నడిచిరు. అదే కౌరవులు చూసుకున్నట్టయితే వాళ్ళ మామ శకుని యొక్క అడుగుజాడల్లో నడిచారు. అందుకని వాళ్ళకు ఫెయిల్యూర్ వచ్చింది. సో పాండవులకు సక్సెస్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంటే మనము ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నాం? స్టూడెంట్స్కి అయితే మీరు సెలెక్ట్ చేసుకునేటటువంటి పుస్తకాలు చాలా చాలా ఇంపార్టెంట్, మీరు తీసుకునేటటువంటి కోచింగ్ సెంటర్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకున్నటువంటి సమయాన్ని మీరు ఏ విధంగా వయసుగా ఎట్లా చూసుకుంటున్నారో, ఎట్లా సద్వినియోగం చేసుకుంటున్నారో అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవన్నీ మీ యొక్క విజయంలో కీలక పాత్రను అయితే పోషిస్తాయి. అందుకని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే ఉండాలి. ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో సక్సెస్ సాధించాలంటే మనం కూడా ఏం చేయాలంటే మన ఫ్రెండ్స్ తోటి ఎవరైతే same minded, like minded people ఉంటారో వాళ్ళతోటి కలిసి రూమ్ తీసుకొని సో వాళ్ళతోటి సిన్సియర్ కష్టపడి చదివినట్టయితేనే సక్సెస్ అనేది సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. సో టీం వర్క్ అనేది కూడా మన విజయంలో అనేది చాలా చాలా పెద్ద పాత్ర అయితే పోషించడం అనేది జరుగుతుంది. నేను ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూ చూస్తే చాలా సింపుల్గా ఒక ఆమె ఐఏఎస్, అదేవిధంగా RBI grade B jobs crack చేసింది. ఎట్లా క్రాక్ చేసినామనంటే, మేము ఒక రూమ్లో ఒక 10 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉండేటోళ్ళం. తలా ఇంత చదివి చదివి ఒకరినొకరు షేర్ చేసుకున్నట్టు అట్లా నా యొక్క సిలబస్ అనేది ఈజీగా నేను చదవగలిగిన అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో అయితే టీం వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
దాని తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ధర్మాన్ని వీడొద్దు ఫ్రెండ్స్. అంటే ఏదైతే రైటో, ఏదైతే వాస్తవమో, ఏదైతే చేయాలనో దాన్ని మాత్రం మనం వీడి వేరే పని చేయొద్దు. సో అట్లా ధర్మంగా ఉంటేనే ధర్మం వైపు మాత్రమే విజయం ఉంటుంది అనమాట. ఇట్లా మన స్టూడెంట్స్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇంటికాంచెల్లి అమ్మ నాన్న ఫోన్ చేస్తూ ఉంటారు, చదువుతున్నవారా అని అంటే ఎస్ నేను చదువుతున్నా అని చెప్పేసి చెప్తూ ఉంటాం. బట్ మనం చేసేది ఏంటిది, సినిమాలు చూడడం, లేకుంటే మొబైల్లో షార్ట్స్ చూడడం, టైం వేస్ట్ చేయడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. సో మనం ఏం చేయాలంటే మన యొక్క ఏదైతే ధర్మం ఉన్నదో, ఏదైతే నిర్వర్తించాలనో దాని మీద మనసు పెట్టి దాన్ని నిర్వర్తించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఉద్యోగం రావాలంటే దాంట్లో చాలా ప్రాసెస్ ఉంటుంది. సో దాంట్లో అన్నిట్లలో మనకు పేషెన్స్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. కొన్ని కొన్నిసార్లు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవుతాయి, ఎగ్జామ్ పేపర్ టఫ్ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు అన్ని సబ్జెక్టులలో మార్కులు మంచిగా వస్తాయి, ఏదో ఒక దాంట్లో ఫెయిల్ అవుతాం మనం. సో ఇట్లాంటి కష్ట సమయాలన్నిటినీ తట్టుకొని నిలబడితేనే మనకు సక్సెస్ అయితే వరించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ వచ్చేసి మనకు సెల్ఫ్ కంట్రోల్. ఎవరికైతే వాళ్ళ మీద వాళ్ళ కంట్రోల్ ఉంటుందో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు ఫ్రెండ్స్. మనము కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ సాధించాలి, మన యొక్క గోల్ ఏంటిది, ఉద్యోగం రావాలి. కానీ మన మీద మనకు కంట్రోల్ లేదు. అంటే పొద్దుగాల ఎన్ని గంటలకు లేస్తామో కంట్రోల్ లేదు, మన మొబైల్ మీద మన కంట్రోల్ లేదు, దినచర్య మీద కంట్రోల్ లేదు, మనకు గోల్ లేదు. ఇట్లా ఉంటే సక్సెస్ అనేది రాదు ఫ్రెండ్స్. మన మీద మన కంట్రోల్ ఉంటే, సెల్ఫ్ కంట్రోల్ ఉంటే సక్సెస్ అనేది సాధ్యమవుతుంది. సో ఈ 10 సూత్రాలు నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఈ 10 సూత్రాలు కనుక మీరు పక్కాగా ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీ జీవితంలో సక్సెస్ అనేది రావడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అని చెప్పేసి అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.